నమస్తే అండి, నేను మీ Devika. Welcome to my channel Aadya and Ashwath Tales. Today recipe వచ్చేసి నేను నా స్టైల్లో చికెన్ మసాలా గ్రేవీ కర్రీ ఎలా చేయాలో మీకు చెప్తానండి. అది కూడా ప్రెషర్ కుక్కర్లో చాలా ఈజీగా చేసేయచ్చు ఈ కర్రీ. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకొని మన ప్రెషర్ కుక్కర్ ఏదైతే ఉందో ఆ కుక్కర్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ కావాలన్న వాళ్ళు ఇంకో స్పూన్ ఎక్స్ట్రా వేసుకోవచ్చు. నేను యూస్ చేసే స్పూన్ చూసారు కదా, ఆయిల్ది అనమాట. ఆ స్పూన్తో మీరు, నేనైతే 2 స్పూన్లు వేసాను, మీకు కావాలంటే ఇంకో స్పూన్ యాడ్ చేసుకోవచ్చు. మసాలా దినుసులు అన్నీ ఒక్కొక్కటే వేసుకోండి, లవంగ మొగ్గలు మాత్రం 2 వేసుకోండి. ఎందుకంటే అవి ఎందుకు తక్కువగా వేస్తానంటే స్పైసెస్ మనం ఎక్కువ యూస్ చేయకుండా ఉంటేనే మంచిదండి. బట్ ఆ అరోమా ఒక ఫ్లేవర్ కోసం అయితే నేను కొంచెం వేస్తున్నాను. కర్రీలో బిర్యానీ ఆకు వేస్తే చాలా మంచిగా ఉంటుందండి, మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే మసాలా దినుసులు అన్నీ వేసాను కదా, అవి ఒక 1 మినిట్ పాటు వేగిన తర్వాత నేను కేజీ చికెన్కి పెద్ద ఆనియన్స్ 3 తీసుకున్నానండి. చిన్నవైతే మీరు 4-5 తీసుకోవచ్చు. అంటే గ్రేవీ ఎక్కువ కావాలన్న వాళ్ళకు ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలి. కాబట్టి నేను నా స్టైల్లో ఒక 3 ఆనియన్స్ తీసుకున్నాను. ముక్కలు కట్ చేసి ఆనియన్స్ పచ్చిమిర్చి వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత అవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం మగ్గబెట్టుకోవాలి. ఆనియన్స్ మగ్గితేనే కర్రీ అనేది మంచి టేస్ట్ వస్తుందండి. ఆ ఆనియన్స్ మంచిగా మగ్గడానికి, తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకుంటే ఆనియన్స్ అనేవి తొందరగా మగ్గుతాయి. పచ్చిమిర్చి కూడా నేను 2 వేసాను, ఎందుకంటే పిల్లలు తినేవాళ్ళు ఉంటారు కదా, మనం ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేస్తే స్పైసీనెస్ యాడ్ అవుద్ది కాబట్టి, మసాలాలు అన్నీ వేస్తాం కాబట్టి, పౌడర్లు అన్నీ వేస్తాం కదా, జీరా ధనియా నెక్స్ట్ గరం మసాలా వేస్తాం, స్పైసీనెస్ పెరుగుతుంది కాబట్టి నేను పచ్చిమిర్చి తక్కువ వేసానండి. అవి వేసుకొని సాల్ట్ యాడ్ చేసుకుని మీరు మగ్గబెట్టుకోండి. ఆనియన్స్ మగ్గేదాకా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మగ్గబెట్టుకోండి. మనం దగ్గరుండి తిప్పుకుంటూ ఉండాలండి, అప్పుడైతేనే అడుగు పట్టకుండా ఉంటుంది. ఎందుకంటే నేను అక్కడ పెట్టింది స్టీల్ ప్రెషర్ కుక్కర్ కదా, స్టీల్ది ఏంటంటే గమ్ముని అడుగు పట్టేస్తాయి. కాకపోతే ఇప్పుడు అన్నీ స్టీల్ యూస్ చేయమంటున్నారు కాబట్టి నేను కూడా అదే యూస్ చేస్తున్నాను. నేను చాలా మటుకు అన్నీ తీసేసానండి, సేవండి అన్నీ స్టీల్ ఎక్కువ యూస్ చేస్తున్నాను కిచెన్లో. అందుకే నేను ఇప్పుడు మీకు స్టీల్ దాంట్లో చూపిస్తాను అనమాట ఈ వంట. ఈ కర్రీ అయితే మాత్రం నేను నా స్టైల్లో చేసిన కర్రీ అండి. ఇది నేను మా అమ్మగారి దగ్గర నేర్చుకున్నాను. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. మీరు ఈజీగా క్విక్గా ప్రెషర్ కుక్కర్లో చేసేయచ్చు. ఎందుకంటే చికెన్ కర్రీ మటన్ కర్రీ అయినా మనం మామూలుగా వండితే టైం పడుతుంది కాబట్టి మీరు ఇలా ప్రెషర్ కుక్కర్లో ట్రై చేస్తే చాలా బాగుంటుంది. ఆ ఆనియన్స్ మగ్గిన తర్వాత 1.5 స్పూన్ గరం మసాలా, సారీ, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 1.5 స్పూన్ అంటే నేను తీసుకున్నదే చిన్న స్పూన్ అండి, అందుకని మీ స్పైసీనెస్ తగ్గట్టు వేసుకోండి. పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ సరిపోతుంది, చిన్న స్పూన్ అయితే 1.5 వేసుకోండి. వేసుకున్న తర్వాత పచ్చి వాసన పోయేదాకా అది వేపుకున్న తర్వాత 3 టొమాటోస్, కేజీ చికెన్కి 3 టొమాటోస్ కట్ చేసుకొని ఆ పీసెస్ వేసుకోవాలి. అవి పూర్తిగా మగ్గనివ్వాలండి. అంటే ఇప్పుడు మనం స్మాషర్తో స్మాష్ చేస్తే ఎలాగా స్మాష్ అవుతాయో అలాగా ఆ టమాటా ముక్కలు పచ్చిదనం అంతా పోయి మెత్తబడే వరకు మనం మగ్గబెట్టుకోవాలి. ఎప్పుడు కూడా ఆనియన్స్ ఒకటి, టమాటాస్ ఒకటి మగ్గకుండా మనం అలా పచ్చిగా ఉన్నప్పుడే మనం చికెన్ కర్రీ కానీ ఏ కర్రీ అయినా చేస్తే అస్సలు టేస్ట్ ఉండదు, పచ్చి పచ్చిగా అనిపిస్తుంది. చాలామంది పచ్చి పచ్చిగా ఉంటే ఇష్టపడరు కాబట్టి అవి బాగా మగ్గిన తర్వాత ఇప్పుడు నేను ఇంట్లో తోడు పెట్టుకున్న పైన తొరకతో పాటు ఉన్న పెరుగు 2 స్పూన్లు వేసుకున్నాను. ఎప్పుడు నాన్ వెజ్ కర్రీస్కి పెరుగు అనేది మస్ట్ అండ్ షుడ్గా యూస్ చేయాలండి. అప్పుడే మన గ్రేవీ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇన్ కేస్ చికెన్ ఫ్రైకి కూడా నేనైతే పెరుగు యూస్ చేస్తాను. మీరు ఖచ్చితంగా పెరుగు అయితే యూస్ చేయండి. నేను 2 స్పూన్లు వేసాను కదా, అది బాగా వేగేదాకా కలుపుకోండి. మీరు చూస్తున్నారు కదా, మీకు క్లియర్గా వాయిస్ కొంచెం గట్టిగా ఈరోజు మాట్లాడుతున్నాను నేను. ఇప్పుడు అది నేను చూపించేది ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు అండ్ గరం మసాలా అని నేను 3 నేను ఇంట్లో ఓన్గా తయారు చేసుకున్న పౌడర్లు అండి. ఇప్పుడు మనం ఒక స్పూను ధనియా పౌడరు, ఒక స్పూను జీలకర్ర పౌడరు వేసుకుని ఒకసారి కలుపుకోండి. అవి నేను ఇంట్లోనే యూస్ చేసుకున్నాను. మీకు చిన్న స్పూన్ అయితే ఒక 1.5 స్పూన్ వేసుకోండి, పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ సరిపోతుంది. ఏదైనా సరే మన ఫ్లేవర్, మన స్పైసీని బట్టి, మన ఇంట్లో ఎంత తింటాం అనే దాన్ని బట్టి వేసుకోండి. కారం కూడా అంతేనండి, ఉప్పు కారం మనం యూస్ చేసేదాన్ని బట్టి. నేనైతే 3 స్పూన్లు వేసుకున్నాను, ఎందుకంటే పిల్లలు తిన్నారనుకోండి వాళ్ళ కారం ఎక్కువైపోతే తినలేరు కదా పాపం, అందుకని చెప్పేసి నేను కరెక్ట్గా వేసాను కేజీ చికెన్కి. ఇది ఒకసారి కలుపుకొని నూనె పైకి తేలే వరకు ఒకసారి మగ్గబెట్టండి. నూనె మగ్గబెట్టిన ఒక కేజీ చికెను శుభ్రంగా వాష్ చేసుకొని ఒక కేజీ చికెను అందులో వేసేయండి. ఒకసారి అంతా కలుపుకోండి. చికెన్ వేసిన తర్వాత మీకు వీడియో లెంత్ ఎక్కువ అవుతుందా లేదో ఒకసారి నాకు కామెంట్ చేయండి. అంటే నేను కుక్ చేసేటప్పుడు నాకు ఎంత టైం అవుతుందో అంత టైము మీకు మామూలుగా అలా వీడియో పెట్టేస్తున్నాను. ఒకసారి తిప్పుకొని కాసేపు మగ్గనివ్వండి. ఎందుకంటే అప్పుడే మనం వాటర్ పోసేసి వెంటనే మూత పెట్టేసి విజిల్ వచ్చేలా చేయకూడదు. మామూలుగా వాష్ చేసుకున్న చికెన్ వేసి ఒక 2-3 మినిట్స్ మగ్గనివ్వాలి. ఎంత ఈజీగా చేసినా కర్రీస్ ఎప్పుడు నార్మల్గా ఫ్లేమ్ మీద మగ్గితేనే ఒక టేస్ట్ అనేది వస్తుందండి. ఆ చికెన్కి నేనైతే ఒక గ్లాస్ వాటర్ పోసాను. చిన్న గ్లాసు, టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ గ్లాస్తో వాటర్ పోసుకున్నాను. ఇంకో హాఫ్ కూడా పోసుకోవచ్చు. ఎందుకంటే కర్రీ ఎప్పుడు అడుగు పట్టకూడదు. గ్రేవీ కర్రీ ఎప్పుడు అడుగు పట్టిందంటే చాలా స్మెల్ వస్తుందండి, బాగోదు. అదే ఫ్రై అయితే కొంచెం అడుగు పట్టినా పర్లేదు, బ్లాక్గా ఉంటే బాగుంటుంది. కొంచెం ఒక గ్లాసున్నర నీళ్ళు తక్కువగా, చిన్న గ్లాసున్నర నీళ్ళు ఎక్కువ, కొంచెం నీళ్ళు ఎక్కువైనా పర్లేదు, మనం తర్వాత ప్రెజర్ అయిపోయి విజిల్ అయిపోయిన తర్వాత మగ్గ పెట్టుకోవచ్చు. అదే వాటర్ తక్కువైంది అనుకోండి అడుగు పట్టేస్తుంది. లాస్ట్లో గరం మసాలా పౌడర్ ఒక స్పూన్ వేసాను నేను. వేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకోండి విజిల్కి. కలిపేసుకుని ఒకసారి ప్రెషర్ కుక్కర్కి మూత పెట్టేసుకోండి. ఉప్పు అనేది చూసుకోండి, ఎందుకంటే నేను ఇందాక ఆనియన్స్ మగ్గడానికి వేసాను సాల్టే, తర్వాత మళ్ళీ వేయలేదు కదా. ఇప్పుడు ఉప్పు అనేది చూసుకోవాలి, ఎందుకంటే ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ లాస్ట్లో వేసుకుంటే అంత టేస్ట్ రాదు. ముందే ఉప్పు అనేది చూసుకొని రుచికి మనకి ఎంత కావాలో అంత ఉప్పు వేసుకోవాలండి. వేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టుకోండి. చూసారా ఎలా మగ్గుతుందో? మగ్గబెట్టమని చెప్పిన తర్వాత మగ్గుతుంది. అలాగా బాగా ఉడికినట్టు పొంగు రావాలండి. అంటే అప్పుడు చికెన్ మగ్గినట్టు అనమాట. ఒకసారి కలుపుకోండి మళ్ళీ, అంటే దగ్గరుండి మనం కలుపుకోవాలి, ఎందుకంటే అది స్టీల్ కుక్కర్ కదా, గమ్మున అడుగు పట్టకుండా ఉంటుంది. గట్టిగా కదపకూడదండి, ఎందుకంటే అది ముక్క ఇరిగిపోతుంది. నేను విజిల్ పెట్టేశాను, 2 విజిల్స్ మీడియం ఫ్లేమ్ మీద. అదిగో విజిల్ పట్టింది. 2 విజిల్స్ రావాలి, అది కూడా మీడియం ఫ్లేమ్. 1.
2 విజిల్స్ వచ్చేసి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసి విజిల్ అయ్యేంత వరకు అలా వదిలేయండి. ఆ ఆవిరంతా పోయిన తర్వాత ఓపెన్ చేయండి. ఇప్పుడు కొంచెం వాటర్గా ఉంది కదా, ఆ వాటర్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని ఒక 2-3 మినిట్స్ వరకు మనం బాగా తిప్పుకోకుండా అలా చివరి చివర మధ్య మధ్యలో అలా జస్ట్ అలా ముక్క విడిపోకుండా కదుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం దగ్గరికి వచ్చేదాకా ఉడికించుకొనివ్వండి. చూసారా, అక్కడ ఉడుకుతుంది. ఆల్మోస్ట్ కర్రీ అంతా అయిపోయింది. ఆ వాటర్ కొంచెం దగ్గరకు వచ్చే వరకు, ఎందుకు ఎక్కువ ఎక్స్ట్రా పోసానో కూడా మీకు చెప్పాను కదా, వాటర్ అడుగు పట్టకుండా ఉండడానికి. అది కూడా నేను స్టీల్ ప్రెషర్ కుక్కర్ యూస్ చేశాను కాబట్టి. అదే మీరు నార్మల్ కుక్కర్ అనుకోండి, అందులో కూడా మనం వాటర్ ఎక్కువైతే అది కూడా అలాగే చేస్తాం. దగ్గరికి వచ్చే వరకు కొంచెం మగ్గబెట్టుకుంటాం కదా. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని ఒక 1 మినిట్ పాటు మగ్గబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. వీడియో లెంత్ అయిందో లేదో, కర్రీ ఎలా ఉందో మీరు ట్రై చేసి టేస్ట్ చేసి నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో ఇంత ఓపికగా చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలండి. Thank you.